Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన cm revanth reddy గారు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని దరఖాస్తు చేసుకోమని చెప్పడం జరిగింది. ఇక ఈ పథకానికి చాలామంది మహిళలు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ దరఖాస్తులు ఎవరైతే చేసుకున్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు 2500 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే అర్హత సాధించారో వారందరికీ కూడా మనకు లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ప్రతి నెల కూడా మహిళలకు 2500 రూపాయలు ఇవ్వడానికి ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఇస్తామని కూడా cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఈ లిస్టుతో పాటు మీరు 3 పత్రాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ లిస్టులో పేరు ఎక్కడ చూసుకోవాలి, ఈ 3 పత్రాలు ఎక్కడ ఇవ్వాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలు చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే ఏ కులానికి సంబంధించిన వారైనా కానీ, అలాగే మనకు ఎంత వయసు వారైనా కానీ కుటుంబంలో ఒకరికి ఒక మహిళకు ప్రతి నెల కూడా 2500 ఇస్తామని cm revanth reddy గారు అయితే చెప్పారు. ఇప్పుడు ఎట్టకేలకు ఈ పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇందులో భాగంగా తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది ఉన్నా కూడా మనకు ఈ పథకాన్ని విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక అధికారులు అయితే త్వరలోనే ఈ పథకానికి సంబంధించి సర్వేకి అయితే రాబోతూ ఉన్నారు. ఇక అధికారులు సర్వేకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరందరూ కూడా 3 పత్రాలను అయితే సమర్పించాల్సి ఉంటుంది. ఈ 3 పత్రాలు ఇచ్చిన వారికే మనకు ఈ ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 2500 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక దీనికి సంబంధించి 25 లేదా 26 తేదీల్లో లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో పేర్లతో పాటు మీరు Aadhaar card, ration card, bank ఖాతా ఈ 3 కనుక ఖచ్చితంగా ఉంటే మీకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు అయితే వస్తాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే వీడియోను లైక్ కూడా చేయట్లేదు. లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.